ఒక్క తన్నాను పొలం పడబెడతా.
అరే బండి ఇంగ్లీష్
ఇది అంట ఇప్పుడు నాటుకు దున్నాలి. ఎట్లా దున్నుతారు? ఇట్లున్నాయి. Hello friends, welcome to Ramana moto vlogs. ఈ రోజు అయితే ఫ్రెండ్ గాంధీ నాటుకు దున్ననీకి వచ్చిన. ఇక్కడనైతే దిగబడ్డది. కనకే బాబు ట్రాక్టర్ తీసుకొని వచ్చిండు. అయ్యో ఇద్దరు ఎన్నుకున్నారు, ఇద్దరు యూట్యూబర్లే, సతీష్ అన్న అండ్ రమేష్ అన్న. అయ్యో వాందే పొలం దున్నది, వాడు రూపు ఎత్తుకొని వస్తుండు. ఆగురి వాడిని చూపిస్తా. చెప్పిన మరీ మరీ చెప్పిన, ఈ మడి ఎట్లున్నది చూడుర్రి, నీళ్ళలో ఏం లేవు, ఇట్లే నాటుకు దున్నమని అంటుండు. అయినా సరే అని చెప్పి నాటుకు దున్నుతున్నా. ఇక్కడ మూలకి రమేష్ అన్ననే పొక్క తీసిన, పొక్కలో దిగబడ్డది. ఇప్పుడు వెనకకు మట్టి కొడుతుంటే దా.
సత్తనవరా.
వాడు వస్తున్నావు, వాందే పొలం ఇది.
ఇగో వాందే పొలం ఇది. రూపు అయితే మంచిగానే ఎత్తుకొత్తుండు. వానికి కడుపు నొప్పి లేచింది అని అన్నాడు. రూపు ఎట్లనో ఎత్తుకొని వస్తుండు.
వాడు రోజు తీసుకుని వస్తున్నావు వాడు.
దాని కింద ఎత్తావేంద్రా మళ్ళా గిదానికి తలిగేనా?
ఏ దాన్ని గట్టిగా
దారా మూడేసిన ఇట్రా.
మూడేసినావా తెంపు?
నేను ఏం చేయాలి నేను ఇట్రా?
కాదురా అన్న, ఈ మధ్యలో నీళ్ళున్నాయా? ఈ దీనివల్ల నా నాటుకు దుంతరా?
అరే వద్దన్నారా
ఊపడుతున్నారా? అరే వాడి నుంచి తెలియదే ముందరా
చూసినావా?
కట్టె వీక్కుని సాతగా లేరా, యూట్యూబ్ లోకి అయితే పోతావురా జల్దీ.
ఇక్కడ అందరికి అందరికందరు యూట్యూబర్లే.
బట్టలు కనబడతలేదా?
గిట్ట నరలీళ్ళు ఉచ్చుకునేది గీయనారా?
ఇలా నేను చెప్తాను, నీళ్ళు ఉంటే వాళ్ళకి నాటే అంటే దున్నిన తర్వాత మొత్తం నీళ్ళు కిందిపోయి నాటే.
ఇది ఏడదాటిస్తావు మళ్ళా నానికి సీరలేదు.
అవసరం దుంపకిద్దాం
దుంప పుట్టుకుంటా.
అన్న.
కొంచెం దిగిరాదురా ఇది మొత్తం దిగింది.
ఏ ఎయిరా
తట్టి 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 మన కాకిలు వస్తారు.
ధర నలవంగ చూడరా,
రోజు తట్టిస్తాడు.
అవి ఒక్కదానికి ఆగుతుందా?
దేనికి రో తట్టించేది?
పెట్టు.
ఒకటే ఉంది కదా
ఆ పెట్టరా నువ్వు దాన్ని జొర్రి.
గిటనా
ఏ మీదికెళ్ళి ఉల్టా పెట్టు. తింపురా, తింపు దాన్ని.
గిటనా
నీ
ఒక్క తన్నాను పొలం పడబెడతా.
అరే అరే బూతులు కూర్రా జర్రా.
గిటనా
ఇడా
ఇడుగా
అరే ఉంటారా?
ఉంటా టెక్నాలజీ.
అరే భలే ఉంది అది.
కంపెనీతో ఇంకోటి ఉండే కానీ పిన్ ఇరిగిపోయింది అది.
ఇది
అది దుంపకి, మధ్యలో దుంపకి
కిందికెళ్ళేసా కదా.
కిందికెళ్ళే. అందుకే అక్కడికి ఏ మలక పడుతుంది.
దేనికి తట్టిస్తారా?
ఉల్టా దింపు,
చెప్తుంటావు
మధ్యలో దుంపకి.
మా దుంపనే ఊరి పాడైతుంది.
ఏ మీదికి లావటు, లేదంటే దుంప పలిగి పీకుతుంది.
పోతా
ఆగే
గుంజే రైట్ చేయి,
నాలుగు మీ ఇద్దరు
పట్టుకోరా, వాడు మీదికే వేయలేడు.
రైట్ చేయి, రైట్ చేయి, రైట్ ఏం కదా.
టైట్ వేసినావా?
ఓకే డన్.
అరే
ఇంకా ఎక్కడ?
కెమెరా ఆన్ చేసినా అంతే. గాయస్ ఎట్టకేలకైతే మన వాళ్ళు అయితే సక్సెస్ఫుల్ గా బయట తీసిర్రు, చూశారు కదా.
అరే శ్రీరామ్
బండి అయితే వెళ్ళింది, అయిపోయింది. బాబు తోటి అయితే అటు కొట్టిస్తున్నా. నేను కేజీల పైన కేజీల పైన పెట్టిన టైట్ చేసేది, అది చూసుకోకుండా ఆగంలో ఆయన ట్రాక్టర్ ఎక్కేసిన, కింద పడ్డది.
దొరికిందారా?
దాన్ని అయితే ఇప్పుడు చేపలని ఎంకలాడినట్లు ఎంకలాడుతున్నా, అది దొరుకుతలేదు. కానీ ఇక ట్రాక్టర్ ఎక్కి నాన్నలతో గుంజుతా, అదే దొరుకుతుంది ఇప్పుడు.
కొత్త చేతులు పట్టుకో అంత బురదతోటి
ఇక
ఈడైనా ఉండొచ్చు. దొరికిందారా? దొరుకుతుంది. గాయస్ ఎట్టకేలకైతే మనోనికి అయితే కేజీ వీళ్ళు టైట్ చేయడానికి బిట్ట అదే దొరికింది బిట్ట. ఇక రైట్, ఇక యుద్ధానికి సిద్ధం.
యుద్ధానికి సిద్ధమైన ఈ సమరంలో
ఏంటిదే
ఆ గొర్రె వెళ్తే
తలగవాడు తలగవాడు ఆయనత. ఆడ కూడా పక్కు ఉంటుందిరా, షెడ్ వీకింది. ఆడోటి వీకిన ఉంటే ఆడోటి ఉండే ఈడోటి ఉండే యాప చెట్లు. అది కాలిపోయింది, ఇది కాలిపోలే.
బండి రెడీ ఉంది ఇక్కడ.
రెడీ ఉన్నది, రూపు కూడా ఉన్నది, ఫోన్లు కూడా.
ఇలా నాటు
ఇడికైనా ఏం కాదు కానీ వాటర్ ఉంటే వాటర్ వాటర్ పోతుంది, ఇదైతే గట్టిగా పోతుంది కానీ.
కాదు, ఇప్పుడు నాటేయడానికి కూడా మళ్ళీ దిగుందాలి.
మళ్ళీ ఒడ్ల ఫోన్ సాఫ్ చేయాలి మళ్ళా మిర్రలు సరాలు రాళ్ళు పట్టుకురా. పొద్దు పీకి పెట్టుకుని పోతాడు మంచిగా ఇల్లు నిండా అవసరం కాదు.
ఏ ఐడియా రాదు మనకి. ఆయన ఆడనే ఆపిండు, ఆయన ఆడనే ఆపి లొల్లి పెడతారు ఎప్పుడు కదే లొల్లి. అరే అరే బండి ఏం లేచింది?
లేస్తుంది ఏం కాదు.
ఒరే ఒరే మెల్లరా నాయన వాడు
నేను ఫోన్ పెడతా అయిపోవు. నేను ఫోన్ పెట్టలే, నువ్వు పెట్టినా?
పెట్టదారా పెట్టిన
ఓకే,
అది
నాగళ్ళు ఉన్నాయి కదా వెనక.
ఇప్పుడు మళ్ళా తర్రాలకి.
ఫ్రెండ్స్ వీడియోనైతే చూసిర్రు కదా, ఎంజాయ్ చేసిరని అనుకుంటున్నా. మడైతే కొట్టేసిన అయిపోయింది. ఈ వీడియోనైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay guys, see you in the next video. Bye bye, take care, love you all.